అందరికీ హాయ్. ఈ వీడియోలో Crispy గా కరకరలాడే క్యాబేజీ పల్లీల పకోడీ ఎలా చేసుకోవాలో చూద్దామా. ఈ పకోడీ సాంబార్తో కానీ ఏదైనా గ్రేవీ కర్రీతో కానీ ఈవినింగ్ స్నాక్స్లా కానీ తింటే చాలా బాగుంటుంది. ముందుగా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మరి కరకరలాడే క్యాబేజీ పల్లీ పకోడీని స్టార్ట్ చేసేద్దామా. ముందుగా 200 గ్రాముల క్యాబేజీని తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ క్యాబేజీని ఎంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనం పకోడీ వేసినప్పుడు బాగుంటుంది. ఇప్పుడు వీటిలోకి మీరు రుచికి సరిపడ సాల్ట్ని వేసి ఒకసారి కలపండి. కలిపి వీటిని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచండి. ఇలా ఉంచడం వల్ల క్యాబేజీలో ఉన్న వాటర్ మొత్తం కిందకి వచ్చేస్తుంది. 5 నిమిషాలు అయిన తర్వాత మూతను తీసి చూడండి, వాటర్ అయితే చూడండి కిందకైతే వచ్చేసింది. ఇలా వాటర్ మొత్తం వచ్చేస్తే పకోడీ వేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు ఈ క్యాబేజీని వేరొక బౌల్లోకి వేసుకోండి. కొంచెం కొంచెంగా తీసి ఇలా మొత్తాన్ని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల క్యాబేజీ అనేది పొడి పొడిగా ఉంటుంది. వాటర్ చూడండి ఎంత వచ్చిందో కదా. ఇలా సపరేట్గా మనం పడేయచ్చు. ఫ్రెష్గా దంచుకున్న అల్లం తెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, అలాగే 1 స్పూన్ కారాన్ని, కొంచెం చిల్లీ ఫ్లేక్స్ మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. 3 స్పూన్ల కార్న్ఫ్లోర్ పౌడర్ని అయితే వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ శనగపిండిని కూడా వేసుకోవాలి. మనకి రెడ్ ఫుడ్ కలర్ దొరుకుతుంది కదా, అది కొంచెం వేసుకోండి. 1 స్పూన్ వాముని, అలాగే మనకి చికెన్ మసాలా అయినా మటన్ మసాలా అయినా గరం మసాలా అయినా ఏది ఉంటే అది వేసుకోండి. ఇక్కడ నేను గరం మసాలాను అయితే వేసాను. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి. ఇక్కడ వాటర్ ఏమీ వేయనవసరం ఉండదు, ఆ బుట్టలో ఉండే వాటరే సరిపోతుంది మనకి. చూడండి మీరేని ఫైనల్గా చూస్తారు, నేను కలుపుతూ ఉంటాను కదా. మనం ఎంత స్మూత్గా కలుపుకుంటే మనం పకోడీ వేసినప్పుడు ఈజీగా వేసుకోవచ్చు. చూడండి ఇలా అయితే క్యాబేజీని కలిపేసాను కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం పల్లీలను అయితే వేసుకోవాలి. వీటిని కూడా మళ్ళీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మీరు ఈ పల్లీలని ముందైనా వేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా అయితే పకోడీ వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక మనం రెడీ చేసుకున్నాం కదా పకోడీ ముద్దని, ఆ ముద్దనైతే తీసుకొని చిన్న ఉండలుగా చేసి దీనిలోకి వేసుకోవాలి. మనకి ఎలా వస్తే అలా చిన్న చిన్నగా వేసుకోవచ్చు. చూడండి ఆయిల్ అయితే రెడీ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా పకోడీ ముద్దను తీసి వేసుకోండి.
ఇలా పకోడీ ముద్దను మొత్తం తీసి వేసుకోండి కొంచెం కొంచెంగా. ఏదైనా ఆయిల్ ఐటమ్స్ పకోడీ కానీ ఏదైనా వెరైటీగా చేసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి అయితే వేసుకోవాలి. ఆయిల్ మన పైనకైతే తుల్లిపోతుంది ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తే. చూడండి, ఇలా పకోడీ మొత్తం అయితే వేసుకోవాలి. ఇప్పుడు వీటిని సిమ్లో ఫ్రై చేసుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామనుకో పైనకైతే గోల్డ్ కలర్ వచ్చేస్తుంది, కానీ లోపలైతే ఉడకదు, బాగోదు కూడా. ఇలా సిమ్లో ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా కరకరలాడుతూ బాగుంటుంది. చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇగోండి, ఇలా ఈ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు వీటిని ఏదైనా ప్లేట్లోకి టిష్యూ పేపర్ వేసి తీసుకోండి. ఇలా మొత్తం పకోడీని ప్లేట్లోకి తీసుకున్నాక మిగిలిన ముద్దను కూడా ఇందాకలాగా వేసుకున్నాం కదా, అలా చిన్న చిన్నగా పకోడీ లాగా అయితే వేసుకోండి. ఇలా మొత్తం ముద్దనైతే పకోడీ లాగా వేసుకున్నాక క్రిస్పీగా గోల్డ్ కలర్ వచ్చేలాగా అయితే ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని కూడా మొత్తం ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా కరకరలాడే క్రిస్పీగా క్యాబేజీ పల్లి పకోడీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ స్టైల్లో ఒకసారి తయారు చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.